తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే. Welcome to Suman TV Karimnagar. నేను మీ లావణ్యారెడ్డి. మహిళలు అన్ని రంగాల్లో కూడా ముందుకెళ్తూ ఉన్నారు. పురుషులతో సమానంగా ప్రతి రంగంలో దూసుకెళ్తున్నారు మహిళలు. సో ఫుట్పాత్ వ్యాపారం నుంచి సాఫ్ట్వేర్ దాకా అన్ని రంగాల్లో ముందుకెళ్తున్నారు మహిళలు. అయితే తాజాగా 25 ఇయర్స్ తర్వాత ఉమ్మడి karimnagar జిల్లాలో ట్రాఫిక్ విధుల్లో ఒక 5గురు మహిళా కానిస్టేబుల్ విధులు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ ట్రాఫిక్ విధులు నిర్వహిస్తున్న ఒక మహిళా కానిస్టేబుల్ అశ్విని గారు ఉన్నారు. సో అశ్విని గారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ప్రస్తుతం 25 ఇయర్స్ తర్వాత karimnagar ప్రాంతానికి 5గురు మహిళా కానిస్టేబుల్ ట్రాఫిక్ విధుల్లో విధులు నిర్వహిస్తున్నారు. సో 25 ఇయర్స్ తర్వాత ఇది ఒక మంచి విషయం అని చెప్పొచ్చు. మహిళలు అన్ని రంగాల్లో కూడా ముందుకెళ్తున్నారు. సో ప్రస్తుతం మనకి karimnagar లో ట్రాఫిక్ విధులు నిర్వహిస్తున్న ఒక కానిస్టేబుల్ అశ్విని గారు ఉన్నారు. సో అశ్విని గారిని అడిగి మరిన్ని వివరాలు క్లియర్ గా తెలుసుకుందాం. మేడం నమస్తే. పోలీస్ ఉద్యోగం అంటేనే కత్తి మీద సాము లాంటిది, చాలా హార్డ్ వర్క్ తో కూడుకొని ఉంటుంది. సో అలాంటిది ట్రాఫిక్ అంటే ఇంకా చాలా కష్టంగా ఉంటుంది. సో మీరు ఎలా నిర్వహిస్తున్నారు, ఎన్ని డేస్ అయింది ఈ జాబ్ చేయబట్టి, సో మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, ఇబ్బంది ఉందా, ఏంటి మీ ఫీల్, డీటెయిల్ గా చెప్పండి మేడం.
నా పేరు అశ్విని,
ఎన్ని డేస్ నుంచి ఇక్కడ జాబ్ చేస్తున్నారు?
గ్రామం కమాన్పూర్, మండల్ కొత్తపల్లి. నాకు 2 సిస్టర్స్, 1 బ్రదర్. నేను ఎంఎస్సి పూర్తి చేశాను ఉస్మానియా యూనివర్సిటీలో. మా నాన్నగారి ఆశయం ఏంటంటే అమ్మాయిలను ఉన్నత చదువులు చదివించాలి, ఒక గొప్ప స్థానంలో చూడాలని ఆశ. అలాగే కష్టపడి చదివించారు. కానీ అనుకోని సందర్భంలో డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు ఎక్స్పైర్ అయిపోయారు. తర్వాత అమ్మగారు కష్టపడి చదివించారు. నేను ప్రైవేట్ సెక్టార్లో టీచర్గా వర్క్ చేశాను. కానీ నాకంటూ ఒక గుర్తింపు ఉండాలని, గవర్నమెంట్ జాబ్ సాధించాలి, అలాగే ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో, అలాగే పోలీస్ జాబ్పై మక్కువతో ఈ జాబ్ సాధించడం జరిగింది. ప్రారంభంలో ట్రాఫిక్ అనేసరికి కొంచెం ఇబ్బందిగా అనిపించింది. అమ్మాయిలు ట్రాఫిక్ విధులు నిర్వర్తించడమా, రోడ్పై ఉండడమా అనేసి అలా అనిపించింది. కానీ ఏ జాబ్నైనా అలవోకగా అమ్మాయిలు చేయగలరు, ఏ రంగంలోనైనా రాణించగలరని ఇప్పుడు అనిపిస్తుంది. ఒక స్టేషన్కే పరిమితమై కాకుండా ప్రజలతో మమేకమై ఒక జాబ్ చేయడం అనేది అదృష్టంగా భావిస్తున్నాను. ట్రాఫిక్ డ్యూటీస్ ఏ విధంగా నిర్వర్తించాలో వీక్లీ వన్స్ పరేడ్ ఉంటుంది. అందులో ఉన్నతాధికారుల శిక్షణ మేరకు మేము ఈ విధులను నేర్చుకుంటున్నాము, ట్రాఫిక్ని కంట్రోల్ చేయగలుగుతున్నాము. వాహనదారులు triple riding, cell phone driving, minor driving చేయకుండా ఉండాలని ఆశిస్తున్నాను. Triple riding, cell phone driving and minor driving చేయకుండా ఉండడానికి కౌన్సిలింగ్స్ నిర్వహిస్తున్నాము. అలాగే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాము, చలాన్స్ ఇంపోజ్ చేస్తున్నాము. karimnagar ప్రజలు ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని కోరుకుంటున్నాను.
మేడం, మీరు ఇప్పుడు డ్యూటీ చేస్తున్నారు కదా, మీకు టైమింగ్స్ అనేటివి ఎలా ఉంటాయి? అదే జెంట్స్ ఉంటారు మామూలు కానిస్టేబుల్స్, వాళ్ళతో పాటు ఈక్వల్ గా ఉంటాయా లేకపోతే ఇంకా మీకు ఏమైనా టైమింగ్స్ లో డిఫరెన్స్ అనేది ఉంటుందా?
లేదండి, అందరికీ సమానంగానే ఉంటుంది. 6 అవర్స్ డ్యూటీ ఉంటుంది, షిఫ్ట్ వైజ్ ఉంటుందండి.
Thank you ma'am. So ప్రస్తుతం మనం assistant commissioner of traffic Yadagiri Swamy గారితో ఉన్నాము. సో సార్ని అడిగి ఎంతమంది రిక్రూట్ అయ్యారు మరియు ఎలా విధులు నిర్వహిస్తున్నారు అనే విషయాలన్నింటి కూడా క్లియర్ గా తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్ చెప్పండి సార్, ఎంతమంది ఉన్నారు ఇక్కడ, ఏంటి క్లియర్ గా చెప్పండి.
మేడం, మా దగ్గర ఈ karimnagar కమిషనరేట్లో కొత్తగా మా సిపి గారు మాకు ఒక 5 మెంబర్స్ కొత్త women constables డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగా మా దగ్గర వాళ్ళు 5 మెంబర్స్ వచ్చి రిపోర్ట్ చేశారు. వాళ్ళకు ట్రాఫిక్ రెగ్యులేషన్ డ్యూటీస్ చేస్తున్నాము, ప్లస్ బందోబస్తులు కూడా వాళ్ళకు యూజ్ చేసుకుంటాము. 2 షిఫ్ట్స్ ఉంటాయి మా దగ్గర. మార్నింగ్ షిఫ్ట్ ఉంటుంది, డే షిఫ్ట్ ఉంటుంది అండ్ మధ్యాహ్నం షిఫ్ట్ ఉంటుంది. సో 2 షిఫ్ట్లో వాళ్ళు డ్యూటీస్ చేస్తున్నారు, వాళ్ళు బాగా చేస్తున్నారు డ్యూటీస్. మాకు ఇక్కడ రిక్వైర్మెంట్ ఎక్కువ ఉంది కాబట్టి, ట్రాఫిక్ కంజెషన్ ఉంటుంది కాబట్టి వాళ్ళకు డ్యూటీస్ తీసుకుంటున్నాం మేము. సో ఈ కాన్సెప్ట్ అనేది karimnagar కమిషనరేట్లో ఉమెన్ ఫోర్స్ అనేది ట్రాఫిక్ డ్యూటీస్ పర్ఫామ్ చేయడం అనేది ఇక్కడ ఫస్ట్ టైం. బట్ ప్రీవియస్గా ఇప్పుడు మన తెలంగాణ స్టేట్లో చూసుకుంటే హైదరాబాద్లో కూడా వాళ్ళు యూజ్ చేస్తున్నారు ఎఫిషియెంట్గా. హైదరాబాద్ సిటీ పోలీస్ కానీ, తర్వాత రాచకొండ కానీ, తర్వాత సైబరాబాద్ కమిషనరేట్లో కూడా ఉమెన్ ఫోర్స్ వర్క్ చేస్తున్నారు. సో ఇక్కడ వాళ్ళు ఉమెన్ ఫోర్స్ తీసుకోవడము ఇది బాగుంది. But they are equal for women వాళ్ళు కాబట్టి వాళ్ళు మంచిగా డ్యూటీ చేస్తున్నారు, ప్రాబ్లం లేదండి.
మొత్తానికి ఇది ఈ రోజు మహిళా శక్తి ట్రాఫిక్ రంగంలో కూడా విజయాన్ని సాధిస్తూ ముందుకెళ్తున్నారు అని మన sumantv తరపున ఎక్స్క్లూసివ్ గా చేయడం జరుగుతుంది. కెమెరా పర్సన్ బిట్టితో లావణ్యారెడ్డి, sumantv, karimnagar.